Welcome to City Luxettipet Daily News. Congress ప్రభుత్వం సోమవారం రైతులకు రైతు భరోసాను రైతు ఖాతాల్లో జమ చేసినందుకు లక్షెట్టిపేట మున్సిపాలిటీ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బుధవారం స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షులు ఆరిఫ్ మాట్లాడుతూ, మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ప్రతి రైతు బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసా జమ చేయడంతో రైతుల కళ్లలో ఆనందాలు వెలుగుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రాజులను చేస్తుందని, రైతు భరోసా రైతుల బ్యాంకు ఖాతాల్లో వేయడంలో సీఎం రేవంత్ రెడ్డికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింత అశోక్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రమేష్, కాంగ్రెస్ నాయకులు గుత్తికొండ శ్రీధర్, నవాబు ఖాన్, గోపే చిన్న రమేష్, అమీర్, రాజు స్వామి, కాంతన్న, రమేష్, అమీర్ ఖాన్, సయ్యద్ హాజీ, హఫీజ్, ఎంబడి అశోక్, నరసింహ, బాలు మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్. సురేఖమ్మ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
రైతు లేనిదే రైతు లేనిదే.
మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్ ప్రేమ్సాగర్ రావు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఏదైతే సోమవారం రోజు రైతు భరోసా కార్యక్రమానికి రైతు భరోసా కార్యక్రమాన్ని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు అకౌంట్లో రైతు భరోసా డబ్బులు వేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు రైతులకు ఏదైతే పంట పండించేటందుకు ఎవరి దగ్గర అప్పు అడగ అడగొద్దని ఉద్దేశంతో మరి రైతుకు రాజు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి అకౌంట్లో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా పడబోతుంది. మరి వారికి పడింది ఆల్రెడీ. వారికి రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే భట్టి విక్రమార్క గారికి, తెలంగాణ ప్రభుత్వానికి రైతుల తరఫు నుండి మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము.
ఈ రైతు బంధు రైతు భరోసా కార్యక్రమం నిన్న మొన్న మొన్న చేపట్టిండ్రు.
భరోసా
ప్రతి రైతుకు కూడా దాదాపు సగం మంది పడ్డాయి. ఇప్పుడు తొమ్మిది రోజుల టైం ఇచ్చారు. తొమ్మిది రోజుల టైంలో కంప్లీట్ ప్రతి రైతు కూడా ఎకరాకి ఆరు వేల చొప్పున రైతు భరోసా పడుతుంది. మరి ఈ కార్యక్రమం మా సురేఖమ్మ డిసిసి అధ్యక్షుల ఆదేశానుసారం, మా స్థానిక ఎమ్మెల్యే గారు పిఎస్ఆర్ ప్రేమ్సాగర్ ఆదేశానుసారం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శ్రీ భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మరి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని గురించి సంబరాలు చేస్తున్నటువంటి మా లక్షెట్టిపేట వార్డు అధ్యక్షులు, N S U I, Congress, minority, S C cell, B C cell నాయకులందరికీ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నేను అందరికీ నేను కృతజ్ఞతలున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
అన్నాను నువ్వు కూడా రైతు.
కార్యక్రమం చేసుకునేది ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారు రైతు బంధు, రైతు భరోసా తొమ్మిది రోజులలో మొత్తం చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు రెండు ఎకరాలకు ఉన్నవారికి మొత్తం మందికి పడ్డాయి, మాకు కూడా పడ్డాయి. ఇది చేసినందుకు మాకు కొంచెం సంతోషంగా ఉన్నది. మేము ఏ వాళ్ళకి ఎదురు చూడకుండా మా ఖర్చులు గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోని మాకు మా ఎరువులు కానీ విత్తనాలు కానీ కొనుక్కోవడానికి మంచి టైంలో ఇచ్చిర్రు కనుక మాకు సంతోషంగా ఉన్నది. వారికి మేము ధన్యవాదాలు.